Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా కాజీపేట మండలంలోని Pushpagiri క్షేత్రంలో అయితే ఉండము. Pushpagiri గురించి అయితే వీడియో దీనికి రాలేదు, చాలామందికి తెలియదు. ఇక్కడ బ్రహ్మసూత్రం శివలింగాలు అయితే రెండు ఉన్నాయంట. ఇక్కడ ఆ శివలింగాలపై కొన్ని గీతలు ఉంటాయంట, వాటినే బ్రహ్మసూత్రం శివలింగం అని పిలుస్తారు. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు శివ చెన్నకేశవుల స్వామిని దర్శనం చేసుకుని మాత్రమే రిటర్న్ వెళ్ళిపోతారు. చాలామందికి తెలియదు చాలా అద్భుతమైన శివలింగాలు ఇక్కడ ఉన్నాయని. అలాగే Rudra padam, పాప వినాశేశ్వరుడు మొత్తం మూడు కలిపి ఈరోజు మనం వీడియో తీయబోతున్నాము. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి, ఓకేనా? ప్రజెంట్ మనం వచ్చేసి Pushpagiri లో అయితే ఉన్నాము. గుడి వచ్చేసి ఆ పక్క ఉంటుంది. మనం ఈ స్టెప్స్ అంపడి వచ్చి ఇక్కడ ఒక సత్రం అయితే ఉంది. ఈ సత్రం దగ్గరే బ్రహ్మసూత్ర శివలింగం అయితే మనకు కనిపిస్తుంది. పోదాం రండి, శివలింగం దగ్గరికి వెళ్ళి ఎలా ఉందనేది చూద్దాం. నేను కూడా చూడలేదు ఊరు, ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి. చాలా అద్భుతంగా ఉన్నట్టుంది శివలింగం, చూస్తే మనకు ఇక్కడి నుంచే కనిపిస్తూ ఉంది. ఫస్ట్ వచ్చేసి మనకు ఎవరైనా గుర్తుపట్టాలంటే ఈ సత్రం పక్కనే ఉంటుంది. ఈ సత్రంలో అయితే ఏమీ లేవు, గబ్బిలాల పెంట అయితే భయంకరంగా ఉంది లోపల. అలాగే వచ్చేసి ఇక్కడికి రండి. ఫస్ట్ మనకు వచ్చేసి వినాయకుని పూజ అయితే మనం చేసుకోవచ్చు. గణపతి దర్శనం ఇస్తాడు ఫస్ట్లోనే, స్టార్టింగ్లోనే. ఇక్కడ స్టేట్ వచ్చి చూపి. చాలా ఓల్డ్ విగ్రహం ఇది, అంటే పాత విగ్రహం, చాలా పురాతనమైనది. చూడండి ఒకసారి, చాలా అద్భుతంగా ఉంది వినాయకుడి విగ్రహం అయితే. స్టేట్ వచ్చాయి. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రహ్మసూత్ర శివలింగం. ఇప్పుడు ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఈ శివలింగంపై మనకు కొన్ని గీతలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి. వీటినే బ్రహ్మసూత్ర శివలింగం అని పిలుస్తారంట. రీసెంట్గా మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ప్రవచనాలు చెప్తారు కదా, అప్పుడు చెప్పినాడు ఇలాంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయంట. ఇలాంటి శివలింగాలు మనం దర్శనం చేసుకుంటే ఎన్నో కోటి జన్మల పుణ్యఫలం అని మనకు చెప్తారు. రీసెంట్గా మేము ఇప్పుడే ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక భక్తుడైతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని పోతున్నాడు. ఎలా దర్శనం చేసుకుంటున్నాడు అంటే, ఈయనకు తలభాగం ఇట్లా ఆనిచ్చి ఏదో కోరిక కోరుకొని అట్లా వెళ్తున్నారు. చాలామందిని చూశాను, స్వామికి వచ్చేసి తలభాగం ఆనిచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మరి అంటే వాళ్ళ కోరికల మేర అట్లా చేసుకుంటున్నారు. ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం అంటారంట. చాలా అద్భుతంగా ఉంది శివలింగం అయితే. గీతలు వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా వచ్చినాయి, రౌండ్గా వచ్చి బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది కదా. చాలా మందికి తెలియదు Pushpagiri లో బ్రహ్మసూత్ర శివలింగం ఉందని. శివ చెన్నకేశవులు దర్శనం చేసుకొని ఖచ్చితంగా స్టెప్స్ అంపడి కిందికి రండి, గోపురం దగ్గర నుంచి ఈ శివలింగం దర్శనం అయితే చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగం వచ్చేసి ఇంకొకటి ఉంది, అది కూడా చూద్దాము. రుద్రపాదం ఉంది, అలాగే పాప వినాశపరుడు. మూడు వీడియోలు కలిసి ఈరోజు ఒక వీడియో అయితే చేయబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంటాయి, చూడండి, బాగా చూడండి. మేము మేము కూడా ఒకసారి దర్శనం చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి రుద్రపాదం దగ్గరికి అయితే వెళ్దాము. చూసినారు కదా, చాలా అద్భుతంగా ఉంది శివలింగం అయితే. ఈ గీతలు ఉంటేనే బ్రహ్మసూత్ర శివలింగం అని పిలుస్తారంట. సో ఇప్పుడు వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగం అయితే దర్శనం చేసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు వచ్చేసి రుద్రపాదం దగ్గరికి అయితే వెళ్దాం రండి. మనకు రుద్రపాదం వచ్చేసి అక్కడ ఆ గుళ్ళో ఉంటుంది. చాలామందికి తెలియదు ఈ విషయము. రుద్రపాదం ఇక్కడ రుద్రపాదం గురించి తెలుసు కానీ బ్రహ్మసూత్రం శివలింగం గురించి తెలియదు. అలాగే వచ్చేసి ఇక్కడ కూడా బ్రహ్మసూత్ర శివలింగం మనకు ఇక్కడ విభూది పూసినారు కాబట్టి కనిపించలేదు. ఇది ఇక్కడ కూడా గీతలు ఉన్నాయి. సేమ్ అక్కడ శివలింగం ఎలా ఉందో, కాకపోతే ఆ శివలింగం కొంచెం పెద్దగా ఉంటుంది, ఈ శివలింగం వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది. గీతలు ఉన్నాయి, విభూది పూసినారు కాబట్టి కనిపించలేదు. అక్కడ కూడా విభూది దర్శనం చేసినారు, కాకపోతే మీకు చూపించాలనే ఉద్దేశంతో విభూదిని కొంచెం తుడవడం జరిగింది. అక్కడ రెండు శివలింగాలు ఉన్నాయి మన Pushpagiri లో వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి లోపలికైతే రుద్రపాదం దగ్గరికి అయితే పోదాం. సాక్షాత్తు పరమశివుడే ఇక్కడ పాదం అయితే పెట్టినారంట. చూడండి, స్టార్టింగ్లోనే మనకు లక్ష్మీదేవి, రెండు ఏనుగులు కనిపిస్తున్నాయి. ఒక గోపురం అయితే చాలా అద్భుతంగా ఉంది. నీ మొబైల్ లైట్ లోపల చీకటిగా ఉంది, జాగ్రత్తగా. ఇక్కడ వచ్చేసి మనకు రుద్రపాదం దర్శనం ఇస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, అంటే దేవతల పాదం అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మనకు బాగా చూడొచ్చు, దగ్గరికి చూపి.
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పాదం ఉంది. ఇక్కడ వేళ్ళ భాగము, ఇక్కడ శివుడి పాదం. ఇది చాలా పెద్దగా ఉంటుంది. దేవతలు వచ్చేసి చాలా హైట్ కూడా ఉండేవాళ్ళంట. రుద్రపాదం అని ఇక్కడ మనకు. అలాగే ఇక్కడ నాగుల కట్ట కూడా ఉంది, నాగుల విగ్రహాలు చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. Rudra padam అని పిలుస్తారు. ఇక్కడికి వస్తారు భక్తులు, ఇంతవరకు వస్తారు. కానీ బ్రహ్మసూత్ర శివలింగం గురించి తెలియదు చాలామందికి. కొద్ది మంది వస్తారు, తెలిసిన వాళ్ళు మాత్రం అక్కడికి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతారు. ఒకసారి దర్శనం కూడా చేసుకుందాం. పైన వచ్చేసి చక్రం ఉంది. ఓకే, బయటికి వెళ్దాం. ఇక్కడ కూడా చక్రం అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక లైట్ కూడా ఏర్పాటు చేయలేదు ఈ గుళ్ళో వచ్చేసి, చాలా మబ్బుగా ఉంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి పాప వినాశుడు దగ్గరికి అయితే వెళ్దాం రండి. భక్తులు వచ్చేసి ఇక్కడ మొత్తం ఏరు ఉంది కదా, ఏట్లో అయితే మునుగుతున్నారు. మనము Pushpagiri గురించి వీడియో తీయలేదని అనుకోవద్దు, Pushpagiri గురించి ఆల్రెడీ వీడియో చేసినాం మనం. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతా, చూడండి Pushpagiri గురించి. కానీ బ్రహ్మసూత్ర శివలింగం గురించి మనకు ఒక వ్యక్తి అయితే చెప్పడం జరిగింది, ఇక్కడ ఒక శివలింగం ఉంది అని, అందుకే ఇక్కడికి రావడం జరిగింది మనము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కిందకు పోవాలా, పాప వినాశుడు దగ్గరికి పోవాలంటే ఆ కింద ఆ గుడిని చూపించి వీడియో ఎండింగ్ చేద్దాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి పాప వినాశుడు అంటే ఏదో మనకి ఇక్కడ గుడి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ గుహలో ఉంటాడు ఆయన ఈశ్వరుడు. అయితే ఈ ఏరుకు నీళ్ళు వచ్చినాయనుకో పూర్తిగా ఇక్కడికి వచ్చేసి మనం ఈ స్వామి దర్శనం అయితే చేసుకోలేం. పాప వినాశుడు అంటే ఈయన దగ్గరికి వచ్చి మనం ఏదైనా కోరుకుంటే మన పాపాలు చేసిన పాపాలు కూడా పోతాయని ఇక్కడ ఒక భక్తుల నమ్మకము. గుడి గోపురం అయితే మనకు కనిపిస్తుంది కదా పైన, ఆ గుడి గోపురం నుంచి స్టెప్స్ అంపడి వచ్చి ఇక్కడ కిందికి దిగాలి ఈ రాళ్ళ ద్వారా. ఏమొక్కరు జారిందంటే పట్టు చాలా జాగ్రత్తగా దిగాల. మనకు ఇక్కడికి వచ్చే వాళ్ళు వచ్చేసి దగ్గరికి వచ్చినాం రండి. ఏరుకు పెద్ద నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడికి రాలేం. ఇక్కడ కూడా మనకు సుడిగుండాలు కూడా ఉండేని ఇక్కడ చెప్తా ఉంటారు. కొందరు ప్రమాదంలో ఇక్కడ మునిగి చనిపోవడం జరిగింది జాగ్రత్త లేక. కాబట్టి నేను ఈ గుడికి వచ్చేటప్పుడు నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడికి రాకపోయినా బెటర్. మనం తాళం వేసి ఉన్నారు, చూద్దాం రండి. తాళం అయితే వేసి ఉన్నారు, మనము క్రికెట్ ఉంది కాబట్టి చూపించవచ్చు.
సో పాప వినాశరుడు గుహలో అయితే ఉంటాడు ఈయన. Pushpagiri కింద మనకు నది కిందికి వస్తే మనకు ఈయన దర్శనం కలిగి చేసుకోవచ్చు. చూడండి, గుహలో ఉన్నాడు. లాక్ లేదు, లాక్ వేసి ఉండేదాన మనం పూర్తిగా లోపలికి అయితే వెళ్ళి చూపించలేము. ఒకసారి మనం కూడా దర్శనం చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనం ముఖ్యంగా చూపించాల్సింది బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే చూపించాలని ఈ వీడియో మొదలు పెట్టినాము. కానీ ఇక్కడికి వచ్చినాక చాలామంది ఈ మూడు Rudra padam అలాగే పాప వినాశరుడు చూసిండారు కదా, కాబట్టి బ్రహ్మసూత్రం వీడియోతో పాటు ఈ వీటిని కూడా చూపించాలనే ఉద్దేశంతో ఇంతవరకు రావడం జరిగింది. ఓకేనా, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం. ఇంకా మంచి వీడియోలు వస్తాయి మన ఛానల్ నుంచి. ఓకే.